గుడ్ ఈవినింగ్ అండి. నేను డాక్టర్ సుధాకర్ బండారి. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియోలో నేనేం చెప్పబోతున్నాను అంటే, నా దగ్గరకు వచ్చే షుగర్ పేషెంట్స్ రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండట్లేదు. అంటే నేను ఇప్పుడు ట్రీట్మెంట్ రాశాను అనుకోండి, 3 మంత్స్ తర్వాత కానీ 6 మంత్స్ తర్వాత కానీ షుగర్ కంట్రోల్ అవ్వట్లేదని రిపోర్ట్స్తో వస్తున్నారు. అలాంటి వాళ్ళకు నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, మనం షుగర్ కానీ బీపీ కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కొనుక్కుని వాడుతున్నాము, వెళ్ళకపోయినా వాడుతున్నాము. అలాంటప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుని ఆ రిపోర్ట్స్ను బట్టి ఏమైనా చేంజ్ ఉంటే డాక్టర్ చేంజ్ చేసి రాస్తారు, లేదంటే సేమ్ రాస్తారు. సో ఆ కొనుక్కునేదేదో నెలకోసారి డాక్టర్కి చూపించుకుని టెస్టులు చేయించుకుని వాడితే బాగుంటుంది. షుగర్ ఏంటి అంటే ప్రతి నెల తినకముందు తిన్న తర్వాత మీరు తీసుకునే టాబ్లెట్స్ యథావిధిగా తీసుకుంటూనే చెక్ చేసుకోవాలి. అలాగే ఈ షుగర్లో కానీ బీపీలో కానీ మనకు కిడ్నీస్ కానీ నర్వ్స్ కానీ హార్ట్ కానీ దెబ్బతింటూ ఉంటుంది. వాటిని అదే డయాబెటిక్ రెటినోపతి, నెఫ్రోపతి, న్యూరోపతి అంటాము. అవి ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి 3 to 4 మంత్స్కి ఒకసారి కిడ్నీ టెస్టులు అలానే కొలెస్ట్రాల్ టెస్టులు చేయించుకుంటూ ఉండాలి. ప్రతి నెల తినకముందు తిన్న తర్వాత షుగర్ టెస్ట్ చేయించుకుంటూ 3 నుంచి 4 నెలలకు ఒకసారి కిడ్నీ టెస్టులు, కొలెస్ట్రాల్ టెస్టులు అలా చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా ఫాలో అవుతే ఏంటి అంటే, మీరు నెలకోసారి వస్తుంటారు కదా, కొంచెం షుగర్ పెరిగినా కానీ డాక్టరు చేంజ్ చేసి మీకు తగినంతగా టాబ్లెట్స్ అడ్వైజ్ చేస్తారు. అలానే బీపీ కూడా ఏంటంటే మంత్కోసారి చెక్ చేసుకుంటే మనకి ఎలా ఉందో తెలుస్తుంది. సో ఇలా నేను చెప్పినట్టు ఫాలో అయ్యి డాక్టర్ సూచనలు ఫాలో అవుతే షుగర్ కంట్రోల్ కాకపోవడం అంటూ ఉండదు. సో ఇప్పుడు చెక్ చేయించుకుని 3 మంత్స్కో 6 మంత్స్కో వస్తే కంపల్సరీ షుగర్ హైగానే ఉంటుంది. కాబట్టి నా సలహా ఏంటి అంటే, మీరు నెలకోసారి తెచ్చుకునే టాబ్లెట్స్ ఏంటో డాక్టర్కు చెక్ చేసుకుని బ్లడ్ టెస్టులు చేయించుకుని వాడితే బాగుంటుంది. Thank you so much for watching this video.